గుజరాత్ టైటాన్స్ను ఛాంపియన్గా నిలిపిన హార్దిక్ పాండ్యా ఇప్పుడు ముంబై ఇండియన్స్ సారథిగా వెళ్లిపోయాడు. ఆ స్థానంలో shubman gill కొత్త కెప్టెన్గా బాధ్యతలు చేపట్టాడు. సారథిగా అనుభవం లేని గిల్ జట్టును ఎలా నడిపిస్తాడు? సహచరులో విశ్వాసం ఎలా నింపుతాడు? ఇలా ఎన్నో ప్రశ్నలకు సమాధానం ఆ జట్టు కోచ్, అప్పటి legendary batting star, India best కోచ్గా ప్రశంసలు అందుకున్న గ్యారీ కిర్స్టన్ గిల్ తప్పకుండా సక్సెస్ అవుతాడని చెప్పాడు. అందుకు అవసరమైన అన్ని సహాయ సహకారాలు తాము అందిస్తామని తెలిపారు. జట్టుకు కెప్టెన్గా చేయటం ఎవరికైనా సవాలే. ఐపీఎల్ వంటి మెగా టోర్నీలో ఆ బాధ్యత మరింత కీలకం. ఈ విషయంలో గిల్ అద్భుతంగా జట్టును నడిపిస్తాడనే నమ్మకం నాకుంది. అందుకు మేమందరం సహకరిస్తాం. సహచరుల నుండి అవసరమైన ఆటను రాబట్టుకుని జట్టును విజయవంతంగా గిల్ నడిపించగలడు. team india బ్యాట్స్మెన్గా గిల్ నిబద్ధతను చూశాను. ఆరంభంలో కాస్త తడబడి ఉన్నప్పటికీ సవాళ్లను ఎదుర్కొని జట్టును విజయ తీరాలకు చేర్చగలిగే సత్తా గిల్లో ఉందని, సహాయ సిబ్బందిగా మేమందరం అతనికి అండగా నిలుస్తామని గుజరాత్ బ్యాటింగ్ కోచ్ కిర్స్టన్ స్పష్టం చేశాడు. ఈ సందర్భంగా గుజరాత్ ప్రధాన కోచ్ ఆశీష్ నెహ్రా మాట్లాడుతూ, ఈ సీజన్లో మా జట్టు లోయర్ ఆర్డర్లో షారూఖ్ ఖాన్ వంటి కీలక ఆటగాడు ఉన్నాడు. ఈ సుదీర్ఘ టోర్నీలో పరిస్థితులకు త్వరగా అలవాటు పడి ఫైనల్ వరకు చేరడానికి ప్రయత్నిస్తాం. ఆటగాళ్లు గాయపడకుండా చూసుకుంటూ ప్రతి ఒక్క ఆటగాన్ని ముఖ్యమైన ఆటగాడిగా భావిస్తూ నాణ్యమైన Cricket కోసం ప్రయత్నిస్తాం. స్పెన్సర్ జాన్సన్, అజ్మతుల్లా ఉమర్జాయ్కు ఈ సీజన్ అద్భుతంగా ఉంటుంది అన్నారు. చూద్దాం, ఈ ఐపీఎల్ పదిహేడో సీజన్లో గుజరాత్కు గిల్ హార్దిక్ లేని లోటు తీర్చి జట్టును ఛాంపియన్గా నిలుపుతాడేమో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.